Welcome to our channel. ఈరోజు మనం Indian Polity భారత రాజకీయ వ్యవస్థ అనే సబ్జెక్ట్లోని ప్రాథమిక హక్కులు ప్రాథమిక విధులు అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, అంటరానితనం నేరం అని ఏ ఆర్టికల్ తెలియజేస్తుంది? Answer D seventeen article. Next question, ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల లోపు బాల బాలికలకు ఉచిత నిర్బంధ విద్య అందించాలని తెలియజేసే article? Answer is C article twenty one A. Next question, భారత రాజ్యాంగంలోని ఫిఫ్టీ వన్ ఏ అధికరణ దేనిని సూచిస్తుంది? ఆన్సర్ సి పౌరుల ప్రాథమిక విధులు. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలో పౌరుల ప్రాథమిక విధులు చేర్చిన సంవత్సరం? Answer B nineteen seventy six. Next question, ఎన్నో రాజ్యాంగ సవరణ ద్వారా ప్రాథమిక విధులను రాజ్యాంగంలో పొందుపరిచారు? ఆన్సర్ సి నలభై రెండవ రాజ్యాంగ సవరణ. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలోని ఎన్నో భాగంలో ప్రాథమిక విధులు కలవు? ఆన్సర్ డి నాలుగు ఏ భాగం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుతం భారత రాజ్యాంగంలో పేర్కొనబడిన ప్రాథమిక విధులు ఎన్ని? Answer C eleven. Next question, ప్రాథమిక విధులను భారత రాజ్యాంగంలో పొందుపరచడానికి కారణం? ఆన్సర్ డి రాజ్యాంగేతర విచ్ఛిన్నకర కార్యకలాపాలను అణచివేయడానికి. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో వేటిని రక్షించడం ప్రాథమిక విధి? ఆన్సర్ డి జాతీయ జెండా, వన్యప్రాణులు వీటిని రక్షించడం ప్రాథమిక విధి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక విధులను సూచించే committee? Answer D Swaran Singh committee.
Swaran Singh committee భారత రాజ్యాంగంలో చేర్చాలని సిఫార్సు చేసిన ప్రాథమిక విధుల సంఖ్య? ఆన్సర్ is B ఎనిమిది. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలో ప్రాథమిక విధులు ఏ రాజ్యాంగం నుండి తీసుకోబడ్డాయి? Answer is C U S S R, Russia. Next question, భారత రాజ్యాంగంలో ప్రాథమిక విధులను ఏ భారత ప్రధాని నాయకత్వంలో చేర్చారు? Answer C Indira Gandhi. Next question, ప్రాథమిక విధులకు సంబంధించి సరికానిది? Answer is C two thousand టూలో ఎనభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా మరొక ప్రాథమిక విధి జోడించబడింది. సో ఇది సరైనది కాదు. ఇది ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఇక్కడ టూ థౌజండ్ టూలో ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ చట్టము భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ట్వంటీ వన్ ఏని చేర్చింది. నెక్స్ట్ క్వశ్చన్, ఆరు నుండి ఆరు మరియు పద్నాలుగు సంవత్సరాల మధ్య పిల్లలకు నిర్బంధ విద్యను అందించడానికి ఏ రాజ్యాంగ సవరణ చట్టం ఆమోదించబడింది? ఆన్సర్ సి ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ చట్టం. నెక్స్ట్ క్వశ్చన్, స్త్రీలు బాలికలతో బలవంతంగా అవమానకరమైన పనులు చేయరాదని చేయించరాదని రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ నిర్దేశిస్తుంది? స్త్రీలు బాలికలతో బలవంతంగా అవమానకరమైన పనులు చేయించరాదని రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ నిర్దేశిస్తుంది? Answer A article twenty three. Next question, జీవించే హక్కును ఏ రాజ్యాంగం నుండి స్వీకరించారు? Answer C Japan. Next question, అస్పృశ్యత నివారణ చట్టం నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ను పౌర హక్కుల పరిరక్షణ చట్టంగా ఎప్పుడు మార్చారు? Answer B nineteen seventy six.
నెక్స్ట్ క్వశ్చన్, ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల జాబితా నుండి నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా తొలగించి రాజ్యాంగంలోని ఏ భాగంలో పొందుపరిచారు? ఆన్సర్ బి పన్నెండవ భాగం. నెక్స్ట్ క్వశ్చన్, విద్యా హక్కు చట్టం ఎప్పుడు అమలులోకి వచ్చింది? Answer B two thousand ten. Next question, ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల లోపు బాల బాలికలను హానికరమైన కర్మాగారాలలో పని చేయించకూడదని తెలిపే ఆర్టికల్? ఆన్సర్ డి ఇరవై నాలుగవ article twenty four. Next question, ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల జాబితా నుండి ఏ రాజ్యాంగ సవరణ ద్వారా తొలగించారు? ఆన్సర్ సి నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా. నెక్స్ట్ క్వశ్చన్, అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వ కాలంలో ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రాజ్యాంగానికి ఆర్టికల్ ట్వంటీ వన్ ఏను చేర్చారు? ఆన్సర్ సి ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ చట్టం two thousand two. Mohini Jain versus state of Karnataka కేసులు నైన్టీన్ నైంటీ టూలో సుప్రీంకోర్టు వెలువరించిన అంశాలకు సంబంధించి సరైనది? Answer B article twenty one ప్రకారం అన్ని స్థాయిలలో విద్యార్జన హక్కు ప్రాథమిక హక్కుగా లభించాలి. విద్యా సంస్థలలో ప్రవేశం కోసం క్యాపిటేషన్ ఫీజును వసూలు చేయడం రాజ్యాంగ విరుద్ధం. విద్యార్జన హక్కును పౌరులకు నిరాకరించడం అంటే ఆర్టికల్ ఫోర్టీన్ను ఉల్లంఘించడమే. నెక్స్ట్ క్వశ్చన్, పద్నాలుగేళ్ల వరకు ప్రాథమిక విద్యను ప్రాథమిక హక్కుగా అందించాలని సుప్రీంకోర్టు ఏ కేసు సందర్భంగా తీర్పునిచ్చింది? Answer A Unnikrishnan Unnikrishnan versus state of Andhra Pradesh case. Next question, స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కు గురించి రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్స్ మధ్య వివరించారు? Articles nineteen to twenty two. Next question, స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కును భారత రాజ్యాంగానికి ఆత్మ లాంటిదని ఎవరు అభివర్ణించారు? Answer D justice Sikri.
Next question, Morarji Desai నేతృత్వంలోని జనతా ప్రభుత్వం నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఏ ఆర్టికల్ను రాజ్యాంగం నుండి తొలగించింది? Answer D, article nineteen one F. Next question, నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం నైన్టీన్ సెవెంటీ ఎయిట్ ద్వారా ఆర్టికల్ నైన్టీన్లో పేర్కొన్న స్వేచ్ఛ స్వాతంత్ర్యాలకు సంబంధించి సరైనది? ఆన్సర్ సి, పైవన్నీ సరైనవే. ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూ ప్రకారం విదేశీ కారణాలతో జాతీయ అత్యవసర పరిస్థితిని విధించినప్పుడు మాత్రమే ఆర్టికల్ నైన్టీన్లో పేర్కొన్న స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు సహజంగా రద్దు అవుతాయి. ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూ ప్రకారం అంతరంగిక కారణాలతో జాతీయ అత్యవసర పరిస్థితిని విధించినప్పుడు ఆర్టికల్ నైన్టీన్లో పేర్కొన్న స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు సహజంగా రద్దు కావు. ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూ ప్రకారం అంతరంగిక కారణాలతో జాతీయ అత్యవసర పరిస్థితిని విధించినప్పుడు రాష్ట్రపతి చేసే ప్రత్యేక ప్రకటన ద్వారా ఆర్టికల్ నైన్టీన్లో పేర్కొన్న స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు రద్దు అవుతాయి. Next question, last question, సాధారణ వ్యక్తులు జాతీయ జెండాను ఎగరవేయడం కూడా సాధారణ వ్యక్తులు జాతీయ జెండాను ఎగరవేయడం ఎగరవేయడం కూడా భావ వ్యక్తీకరణ స్వేచ్ఛగానే పరిగణించాలని సుప్రీంకోర్టు ఏ కేసు సందర్భంగా పేర్కొంది? Answer C, Naveen Jindal versus Union of India case two thousand four. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రిపీట్ అయిన క్వశ్చన్స్, వీటిని ఎవరు కూడా వదిలిపెట్టకండి. అదేవిధంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహా సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.